నమస్తే, చావలి గ్రామము. ఈరోజు వినాయక చవితి సందర్భంగా బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామంలో వినాయకుని చవితి సందర్భంగా ఈ చావలి దక్షిణ బజార్న వినాయకుని బొమ్మ ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ మరి కొద్దిసేపట్లో ఇక్కడ విఘ్నేశ్వరుని పూజ జరుపుతారు, వినాయకుని పూజ. ఈ పూజకి అందరూ హాజరయ్యి తీర్థ ప్రసాదాలను తీసుకుని ఆశీర్వాదం తీసుకుంటారు. ఇప్పుడు స్వామివారి లడ్డు తీసుకుని ఇక్కడ స్వామివారికి సమర్పించడానికి ఈ తీసుకొస్తున్నారు వీళ్ళు. స్వామివారి లడ్డు తీసుకుని వెళ్ళి ఇప్పుడు చేయించుకొచ్చారు, తీసుకొచ్చారు. అది ఎవరైతే దాతలు ఉంటారో వాళ్ళు, ఎవరికి ఇష్టమైన వాళ్ళు స్వామివారికి అన్నీ సమర్పించుకుంటారు. చూశారు కదా, స్వామివారి లడ్డు ఇప్పుడే వచ్చింది. చేసుకుని తీసుకుని వచ్చిన తర్వాత స్వామివారికి దగ్గర పెట్టేసి పూజకి అన్నీ రెడీ చేస్తున్నారు. ఇక్కడ మిగతా భక్తులు కూడా అందరూ స్వామివారిని దర్శనం చేసుకుంటానికని ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఈ విఘ్నేశ్వరుని జాతర కానీ పూజలు కానీ ఏ స్ట్రీట్కి ఆ స్ట్రీటు ఎక్కడ పడితే అక్కడ చాలా అంగరంగ వైభవంగా పూజలు అందుకోవటానికి సిద్ధంగా ఉన్నారు విఘ్నేశ్వరుడు. అట్లాగే స్వామివారికి లడ్డు సమర్పించడానికి తీసుకొస్తే ఇంకా పూజారి గారు లేరు, వెయిట్ చేస్తున్నారు. కానీ మనం కూడా తీసుకొచ్చినందుకు అక్కడ భక్తులు మధ్యలో ఎవరైతే ఉంటారో ఈ పీటల మీద కూర్చున్న వాళ్ళు కానీ వాళ్ళందరూ కానీ ఉన్నారు. అక్కడ సమర్పించి మనం వెనుదిరిగి వెళ్ళిపోయాము. ఇది మనం కూడా అక్కడ పెడుతున్నాం. స్వామివారికి లడ్డు అనేది సమర్పించాము. ఇది బట్టిప్రోల్లో చేశారు. ఇది 2 కిలోల లడ్డు, అదేమన్నా 5 కిలోల లడ్డు ఇంతకుముందుది. ఇది 2 kgs laddu. 2 కొబ్బరికాయలు స్వామివారికి ప్రసాదం తరపున మనం అందజేశాము. ఎవరు తోచినది వాళ్ళు స్వామివారికి బొమ్మ ఇస్తే ఇట్లా అన్ని వినాయకుల దగ్గర ఇట్లా ఎవరు బజారు వాళ్ళు వాళ్ళు అందరూ చేశారు. ఇట్లాగే ఇంకో బజార్కి వచ్చాను నేను. ఈ పక్క స్ట్రీట్లో ఇంకో విఘ్నేశ్వరుడు ఉంటే అక్కడ కూడా కొబ్బరికాయ ఇద్దామని వచ్చాము. ఈ దక్షిణ బజార్లోనే ఒక 3 బొమ్మల దాకా వచ్చినాయి. ఇది ఇక్కడ ఒక బొమ్మ, ఇది కట్ల కోటేశ్వరరావు అని అంటారు, వాళ్ళ ఇంటి దగ్గర పెట్టారు. ఇది దక్షిణ బజార్న. ఇంకా ఇక్కడ కూడా పూజ అనేది మొదలు కాలేదు. మనం ఇంకా కొంచెం టైం ఉంటే ఈ పూజకి కావాల్సిన అన్నీ రెడీ చేస్తున్నారు. మనం కొంచెం తొందరగానే వచ్చేసాము. ఎక్కడ పడ్డా కానీ ఈ రోజున వినాయక చవితిది అంగరంగ వైభవంగా చాలా చూడముచ్చటగా వినాయకుడు ప్రతిష్ఠ అయ్యి కొలువుదీరాడు. ఇది చాలా శుభపరిమాణము. ఇలాగే ప్రతి సంవత్సరము పూజలు అందుకోవాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా భక్తులందరూ కూర్చున్నారు ఎవరైతే ఉన్నారో. విష్ణుములకల మురళి వాళ్ళ దంపతులు ఈ రోజున ఈ బొమ్మ ప్రతిష్ఠ చేసి ఇక్కడ వాళ్ళు కూర్చుని పూజలు చేయటానికి సిద్ధంగా ఉన్నారు. మనం కూడా కొద్దిగా ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకుని బొమ్మ ఎలా ఉందనేది మనం కూడా చూద్దామని వచ్చాము.
అదిగోరు వాళ్ళు అంత జనాలు.
ఇటు కొబ్బరికాయ ఇద్దామని, పక్కనే కదా మనకి అందరూ చుట్టుపక్కలే కదా అని. మన పూజ అయిపోయిన తర్వాత ఈ కార్యక్రమానికి మనం ఇటు వచ్చాము. మన ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇది వచ్చి బాపట్ల జిల్లా వేమూరు మండలము చావలి గ్రామము దక్షిణ బజారు నందు ఈ కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ వచ్చారు. ఇంకా టైం పట్టిద్ది అంటున్నారు. అలాగే మనం కూడా ఇంకొక విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళాలని మనం కూడా ప్రయత్నం చేసి కొంచెం మన బంధువులందరినీ పలకరించుకొని వెళ్దాం అనుకుంటున్నాను. ఇది మా మేనమామ గారి ఇల్లు. ఇది మా మేనమామ గారి ఇంటి దగ్గర ఈ ప్రతిష్ఠ చేశారు. ఈ మేనమామలతో అందరితో ఒక సెల్ఫీ ఫోటో కూడా దిగేసి మా నాన్నగారు ఉన్నారు, మా మేనమామ, వీళ్ళందరూ ఒకసారి కలిసేసి హాయ్ చెప్పేసేసి మనము బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నాను. ఇక్కడ ఇంకా ఫ్యూచర్లో ఇంకా అంగరంగ వైభవంగా జరుపుతానికి కూడా ఇది ఇలా ఇంత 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 ఇలా జరుపుకుందాం చూస్తున్నా. అది మురళి అనే అతను, విష్ణుములకల మురళి అనే అతను ఈ బొమ్మ ప్రతిష్ఠ చేసి పీటల మీద కూర్చుంటానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా రెడీ కాలేదు, రెడీ చేసుకుంటున్నారు అన్నీ. ఏది ఏమన్నా కానీ ఇది చాలా శుభపరిమాణము. ఇక హాయ్ చెప్తున్నాం. ఇది అటు నుంచి వచ్చేసేసి ఇక నేను వేరే బొమ్మ దగ్గర కూడా ఇటు వచ్చాను.
ఇంకెక్కడ కూడా ఇంకా మొదలు కాలేదు. ఇంకా కొంతమంది అయితే థమ్స్అప్ తాగుతున్నారు ఈలోపు. ఎట్లా అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇక పూజ దగ్గరికి మనం అంత టైం పట్టలేదు. చాలా సంతోషంతో ఉత్సాహంతో మన కార్యకర్తలు కానీ, బజార్లో వాళ్ళు పెద్దలు కానీ, పెద్ద మనుషులు కానీ అందరూ ఈ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళ ఆనందాన్ని పొందుతున్నారు. ఎవరి ఆనందం వాళ్ళు. కానీ ఈ వినాయక చవితి అనేది చాలా బాగా జరుగుతుంది. నాకు కూడా చాలా సంతోషం వేసింది. ఇంతకుముందు ఎక్కడో హైదరాబాద్లో పెట్టేవాళ్ళు ఓన్లీ బొమ్మలు అంటే స్ట్రీట్ స్ట్రీట్కి. ఇప్పుడు విలేజ్లో కూడా మరిపోయింది. ఇలా పెడతాం చాలా మంచిదని. ఇంకా నేను ఇంకా ఊళ్ళోనే ఇంకా చాలా ఉన్నాయి గుడి దగ్గర, కానీ వెళ్ళలేదు. ఇక్కడ వరకే కవర్ చేశాను. నేను టైట్ జర్నీ చేసేసి వచ్చేసరికి టైర్డ్ అయిపోయాను. నైట్ అంతా జర్నీ చేశాను, అందువల్ల నేను కవర్ చేయలేకపోయాను. ఎర్లీ మార్నింగ్ నేను కూడా మా విలేజ్కి వచ్చేసాను హైదరాబాద్ నుంచి. అట్లా పూజ అయిపోయిన తర్వాత అట్లా వచ్చి కొంచెం కవర్ చేద్దామని వచ్చేదానికి మన వాళ్ళందరూ చాలా ఉత్సాహంతో చాలా కార్యక్రమాలు జరుపుతున్నారు. నాకు కూడా చాలా చాలా సంతోషం వేసింది. అందుకనే మనం కూడా లడ్డు కూడా అక్కడ సమర్పించుకుని స్వామివారికి ఆశీర్వాదం తీసుకుందామని మనం కూడా వచ్చాము.
మేము పెడతాం, నువ్వు పెట్టుకుంటావు.
ఇలా విలేజ్లో కూడా
చనిపోతే ఎందుకు ఇప్పుడు మనం
చాలా చాలా బాగా అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. వినాయక నిమజ్జనం, ఇది వినాయకుని పూజ కానీ పీటల మీద కూర్చుని వాళ్ళు ఎవరు కళ్ళు తోచిన ఉన్న దాంట్లో ఈ ఫెస్టివల్స్ అనేవి, పూజలు అనేవి జరుపుకుంటున్నారు.
టిఫిన్ బాగుంది, టేస్ట్ చేసి టేస్ట్ పెట్టిందో బాగుంది టేస్ట్.
ఇంకా టైం పడుతుంది అంటున్నారు పూజారి గారికి. ఇక మనం కూడా వచ్చి
పెట్టేసి.
స్వామివారిని దర్శనం చేసుకుని ఇక్కడి నుంచి బయలుదేరదనే లోపు కొంచెం టైం ఉందనే లోపు కొంచెం వెయిట్ చేశాను అక్కడ. అందరూ ఎవరు కాళ్ళు ముచ్చట్లు చెప్పుకుంటూ పొలాల గురించి కానీ, ఇవాళ రోజు ఈ వర్షానికి కొంచెం రిలాక్స్ అయినట్టుగా ఉన్నారు. ఈ రోజున పండగ కదా, అందరు కలుసుకోవటం. వీళ్ళు ఉదయం పూట ఏమైనా ఎండ వస్తుంది, నైట్ సాయంత్రం పూట ఏమైనా వర్షం వస్తుందని అంటున్నారు ప్రతిరోజు. మరి ఈ రోజు కూడా సాయంత్రం వర్షం వచ్చిద్దేమో చూడాలి. ఇలాగే 4-5 రోజుల నుంచి విలేజ్లో ఈ ఊర్లో జరుగుతుంది అంటున్నారు. ఇతను పొన్నయ్య గారు అబ్బాయి అంటారు అతను.
మనం హాయ్ చెప్తామంటున్నాడు, హాయ్ చెప్తున్నాడు మన ఛానల్కి. I think kiss కూడా ఇచ్చేసాడు. గ్రేట్. అరే మేసం కూడా తిప్పుతున్నాడు. ఎట్లాగే ఎలాగో ఎన్ని అందరూ ఎవరికి వాళ్ళు వినాయకుని పూజలు జరుపుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇంకా పక్కనే కూడా జనం అందరూ కూర్చున్నారు, బజార్లో వాళ్ళందరూ వచ్చారు. ఇలా ఫెస్టివల్ రోజు అప్పుడే ఉంటారు, అందరూ కలుసుకుంటారు. మిగతా రోజుల్లో విలేజ్లో ఎవరు పనులు వాళ్ళకి వెళ్ళిపోతారు. ఎంత పని ఉన్నా కానీ వదిలిపెట్టేసి ఆ రోజున ఈ కార్యక్రమానికి హాజరయ్యి వాళ్ళ విలువైన సమయాన్ని ఇక్కడ స్పెండ్ చేస్తారు. తర్వాత ఇది ఇంకొక మళ్ళీ పక్కన వినాయకుడు కూడా ఉందని అంటున్నారు. అక్కడ కూడా కవర్ చేసుకుందామని వెళ్దామంటే అక్కడ కూడా ఇంకా స్టార్ట్ కాలేదని నేను కొంచెం రిలాక్స్ అవుదామని కూర్చున్నాను. ఈ ఏదేమన్నా కానీ విలేజ్లో కూడా చాలా చాలా ఘనంగా విఘ్నేశ్వరుడు పూజలు అందుకుంటున్నారు. వీళ్ళు ఏమన్నారంటే ఈ రోజు ఒక్కరోజే ఉంచేసి రేపు నిమజ్జనం చేద్దామని అన్నారు.
పూజ
మరి ఇదే రోజు సాయంత్రం కూడా వేలం పాట కూడా, లడ్డు వేలం పాట కూడా పెడతా ఉంటున్నారు. అట్లాగే సాయంత్రం పూట ఉట్ అనేది కార్యక్రమం ఉందంటున్నారు, మనకు చెప్పారు. చాలా ఈ ప్రోగ్రామ్స్ అనేది 1 by 1 అనేది పెడుతూ ఇక్కడ ప్రజలకి, ఇక్కడ ఉన్న యూత్కి కానీ ఎంతో ఉత్సాహపరుస్తూ జనాలకి కార్యక్రమాలు జరుపుతున్నారు. ఈ కార్యకర్తలు కానీ ఎవరైతే ఉన్నారో ఈ బొమ్మ దగ్గర, ఇది చాలా మంచి పని. ఎందుకంటే ఉత్సాహం అనేది ఏదైనా కార్యక్రమం చేస్తుంటే ఏదైనా అలాంటిది ఉట్లు అనేది అంటున్నారు. మరి సాయంత్రం కూడా చూద్దాము, మనం కూడా వీడియో ఉంటే తీద్దాము.
ఇటే ఆ మామ చూపిద్దాం నీ వీడియో చూపించిన
రోడ్డు మీద కూడా ట్రాఫిక్ కూడా ఉంటుంది ఇక్కడ.
ఇంకెంత
మళ్ళీ కొంచెంసేపు వీడియోలోకి వెళ్ళేసి మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా వీడియోలు ఉంటే నేను ఇట్లాగే అప్లోడ్ చేస్తాను.
పెడతావా? ఇది చెప్పెద్దు చూద్దాం.
ఇంకా రాలేదంటున్నారు. మా బ్రదరు వచ్చాడు, ఏంటంటే ఇంకా టైం ఉందని అడుగుతున్నారు. మాట్లాడుతున్నాడు మా బ్రదర్తో కూడా వెళ్ళిపోతున్నాడు.
ఇంకా కొంచెం టైం పట్టింది కాబట్టి మనం కూడా వెయిట్ చేస్తున్నాము. తర్వాత వెళ్ళేసి మనం కూడా ఇంటికి వెళ్ళేసి వెళ్దామని అనుకునే లోపు ఇంకో బ్రదర్ వచ్చాడు, కజిన్ బ్రదరు. అందరు బంధువులతో మాట్లాడుతూ ఇలా మన టైము అనేది చాలా ఫాస్ట్గా గడిచిపోయింది.
కొట్టుకుంది లేదా మధ్యలో వేసుకొచ్చాను.
కానీ నాకు మనం కూడా ఎనర్జీ కొంచెం తక్కువగా ఉన్నట్టుగా నా ఊరి నుంచి వచ్చే తలకి టైట్ చేసి పూజ దగ్గర ఉండే తలకి నైట్ అంతా జర్నీ చేసి నేనంతా కొంచెం టైర్డ్ అయిపోయినట్టుగా ఉంది కదా.
ఏంది పడుకోకుండా వేసుకొచ్చావు? అమ్మమ్మ తాత ఇల్లు కొత్త ఇల్లు కొంటున్నాడు హైదరాబాద్. పడుకో.
రిలాక్స్ అవుదాం లోపు మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చిన మా బ్రదర్తో, మళ్ళీ కజిన్ బ్రదర్తో మాట్లాడుతూ ఇక్కడ ప్రోగ్రామ్స్ గురించి డీటెయిల్స్ అడిగి తెలుసుకుంటున్నాను.
నీళ్ళు వచ్చింది మా నుంచి వచ్చినాక మా ఆయన అన్నా ఏమన్నా
ఇట్లా సాయంత్రం పూట వచ్చి ఈవినింగ్ 5:30కి ఈ ఉట్టి అనేది అరేంజ్ చేస్తారంటున్నారు కార్యక్రమాలు.
మా అమ్మమ్మ తాత అయ్యో నవ్వాలి.
మళ్ళీ లడ్డు పాట అనేది కూడా వేలం పాట పెడతామంటున్నారు.
వాళ్ళు గుర్తొచ్చారు. పడుకో రండి రండి హైదరాబాద్
అలాగే రేపు పొద్దున ఉదయాన్నే నిమజ్జనం 10ంటికి నిమజ్జనం చేస్తామంటున్నారు పూజలు అందుకున్న తర్వాత.
ఒకసారి హైదరాబాద్ కొత్త కొంటున్నాను.
ఇలా ప్రోగ్రామ్స్ అన్నీ వన్ బై వన్ చెబుతూ ఉంటుంటే మనం కొంచెం నాకు కూడా ఇంటికి వెళ్ళకుండా ఇట్లా ఎంత స్పెండ్ చేశాను.
ఎవరు ఎవరు నేనంటే
కనిపించేది ఇంకో విఘ్నేశ్వరుడిది ఇట్లా మండపము. ఇంకా అక్కడ కూడా ఇంకా రాలేదు పబ్లిక్.
నువ్వు కూడా వస్తావు కానీ ఏడకొన్నావు తెలియదు నీకు. మొన్న వచ్చావు ఊరికి లోపలికి ఇల్లు అడుక్కోలేవే
ఇలా విలేజ్లో ఇలా కార్యక్రమాలు జరుపుకుంటూ ఈ చావలి గ్రామంలో ప్రజలు చాలా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను.
హైదరాబాద్.
ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో జరపాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అమ్మాయి చేసుకున్నాను
ఈ సౌండ్ పెడదామంటే మైకులు పెట్టేశారు, మైకుల్లో అసలు ఏం వినపడలేదు, అది కాపీ రైట్స్ వస్తాయని నేను మ్యూట్ పెట్టేసేసాను. దానివల్ల నేను న్యాచురల్గా ఉండేదాన్ని కూడా నేను చూపించలేకపోతున్నాను.
నీళ్ళు పోసే మా మొక్కలు పెట్టాను.
పక్కన మండపం దగ్గర మైకులు పెట్టారు, ఆ మైక్ గోలకే అసలు ఏం మాట్లాడుతున్నారో కూడా మనం ఆడ టాక్ ఉండలేదు, ఎవరు గోల ఆడుతా అన్నట్టుగా ఉంది.
అమ్మాయి అసలు ఒక్క మొక్క కూడా నోట్లో పెట్టలేదా?
అందుకని నేను ఇట్లా వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది.
చెప్పు, ఫోన్ చేసి చెప్పు. ఇగో మొక్కలు తీసుకెళ్ళి రమ్మాయి.
రెండు విఘ్నేశ్వరులు పెట్టారు ఇక్కడ,
నైట్ నేను లోపల మొక్క ముక్క కూడా రాక రాక తెచ్చాను.
అందరు కూర్చున్నారు ఇక్కడ పెద్దలు. Anyway thanks for watching. మన వీడియోని చూస్తున్నందుకు అందరికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గిన్నె మూత పెట్టి దాంట్లో వేసి మెరుపులేసి ఏడికి పట్టుకో మూత పెట్టుకో పట్టుకు.
ఒకటి, ఏదైనా కలిసి ఉంటే సాధించవచ్చు అనేది ఇలాంటి ఫెస్టివల్ ద్వారా మనం
ముందు నేను పోయినాయి లోపలికి రా.
తెలియదలుచుకున్నాము.
ఇప్పుడు కాదు, మా అమ్మ చేసి వచ్చింది.
ఏం దేవుడి దయ వల్ల ఇప్పుడు వరకు వర్షం అయితే లేదు. కొంచెం ఈరోజు వర్షం కానీ రాకపోతే పూజలు కానీ కార్యక్రమాలు కానీ బాగా జరుగుతాయని నేను ఈవినింగ్ ప్రోగ్రామ్ కూడా ఉందంటున్నారు.
నేనే
బాగా
అమ్మ బాత్రూంలో చేసింది, నువ్వు వచ్చావు.
కొంచెం కార్యకర్తలు కానీ ఉత్సాహవంతులు కానీ కుర్రాళ్ళు కానీ అందరూ ఇలా ఊరు ఊళ్ళు ఊరుతూ సాయంత్రం కంపల్సరిగా అటెండ్ అవ్వాలని మనకు కూడా ఇన్ఫర్మేషన్ చెప్పారు.
ఆ పిల్లలు నీళ్లు పోసి తీసుకొస్తా
అట్లాగే ఇక్కడ ఇంకో మండపం ఉంది కదా, ఇది ఇక్కడ దగ్గర కూడా వచ్చాము మనం.
వదిలిపెట్టి వస్తా. సరేలే అయితే బాయ్.
ఇది ఈ సోగోడు గారు అంటారు, ఇక్కడ సోగోడు గారి ఇంటి దగ్గర అంటారు.
సరే, అన్నం వెలిగించు. ఇంక ఈ పిల్లలకు నీళ్ళు పోయాలి, పోసినాక ఇస్తా.
ఇది వాళ్ళ ఇంటి ముందు కూర్చున్న అతను
సరే, ఊళ్ళో పోసుకోవాలి. అంతలో కెలిపించి వండు, అన్నం వండేసా.
వాళ్ళ ఇంటి ముందు పెట్టారు. ఇది ఇలా పక్క పక్కన ఎందుకు పెట్టారంటే ఎవరో తోసిన వాళ్ళు పూజలు అందుకుంటూ ఎవరో వాళ్ళ సంతోషాన్ని జరుపుకుంటూ ముందుకు వెళ్తున్నారు.
ఇప్పుడే కాదమ్మా, నీళ్ళు పోయినా పెట్టాను, తాగుతుంది.
ఈ పక్క పక్కనే ఒక
అమ్మ పోసుకుంటుంది, అమ్మ పోసినాక మనం పోస్తాం.
50 ఫీట్ మీటర్స్లో 1 by 1 3 బొమ్మలు పెట్టారు ఇక్కడ.
నీకా నాకా? కొన్నాడు నీకు పొద్దున్న పోవాలి.
అట్లాగే ఆ బొమ్మను చూస్తూ మా బ్రదర్ వాళ్ళ ఇల్లు కూడా హౌస్ ఇది కవర్ చేస్తూ మీకోసం చూపిస్తున్నాను వీడియోలో.
చేసే పొద్దున ఎప్పుడు చూసినా
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ప్రోత్సహించండి. న్యాచురల్గా ఏది ఉంటే అది మనకి ఒక వాతావరణం అనేది ఏదైతే మిస్ అవుతున్నామో నేను మన వీడియోలో నేను చూపిస్తున్నాను. ఇక బయలుదేరుతున్నాను ఇంటికి, ఇప్పటికే లేట్ అయిపోయింది. కొంచెం రెస్ట్ తీసుకుని మళ్ళీ 5:30కి ఏదో పూజ అంటున్నారు. కాసేపు ఉన్న పూజ కొంచెంసేపు అయిన తర్వాత వద్దామని చూద్దాము. ఎక్కువసేపు ఉంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా మనమైతే కోకోనట్స్ అవన్నీ ఇచ్చేసేసి చేసుకుంటూ వస్తున్నాము. ఈ పక్కన వాళ్ళని పలకరించుకుంటూ ఈ రోజున ఇట్లా గడిచిపోతుంది. ఏదేమన్నా కానీ విలేజ్లో కూడా ఇలా జరుపుకోవటం, ఇలా బొమ్మలు పెట్టి కమ్యూనికేట్గా ఉండటం. ఇది రామానాచార్య గారి ఇల్లు. ఈ పక్కనే ఇష్టం మొలకల ఇది సుభాష్ చంద్రబోస్ గారి హౌస్ ఇది.
కావరి మగరి కావు కలగ
ఈ మా మామగారు అయిన సుభాష్ చంద్రబోస్ గారి హౌస్ ఇది. ఎవరో అందరూ లోపల ఉన్నట్టుకున్నారు. ఇట్లా కొంచెం ముందుకు వెళ్తే ఈ స్ట్రీట్లో రైట్ సైడ్ స్ట్రీట్లో
నేను తెచ్చుకొస్తాం.
వేరే వాళ్ళు ఉంటారు.
చెయ్యి.
ఇవే. Thanks for watching. Thank you so much. Please like, share it, subscribe చేయండి మన ఛానల్ని. Thank you so much.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
గుండ్ర ఒక చేత్తో పట్టుకో. గుండ్ర గుండ్ర చేత్తో పట్టుకోవాలి. అట్లా.
మట్టంతా రోడ్డు మీదకి వచ్చింది. మట్టంతా రోడ్డు మీదకి వచ్చేసేసింది.
వచ్చిందా? పైకి చెప్తా. మామిడి చెట్టు లేదన్నాడు అది మా.